ధైర్యశాలి, మాట్లాడు. శిరస్సు ఉన్నతంగా నిలుపుతున్నానని చెప్పు. హిమాలయాలు నా శిరస్సు వైపు చూసి వినయంగా తమ శిఖరాలను వంచుతాయి. నేను విశ్వగగనం నుంచి దూసుకుని వచ్చానని చెప్పు. సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాల కన్నా పైకి చేరుకున్నానని, భూమి, స్వర్గాలు, సర్వశక్తిమంతుడైన దైవం పీఠం పరిమితులు కూడా దాటి విశ్వశాసకుడు శాశ్వతంగా ఆశ్చర్యపోయే ఉన్నతోన్నత స్థానాలకు ఎదిగానని చెప్పు. ధైర్యశాలి, చెప్పు, నా శిరస్సు ఎప్పుడూ ఉన్నతంగా ఉంటుందని. నేను దుర్గమమైన వ్యక్తిని, అహంకారిని, నిర్దాక్షిణ్ణి. నేను తుఫానును, ప్రళయాన్ని, ప్రాణులకు భయంకరుణ్ణి, భూమి శాపాన్ని, నేను నిర్నిరోధకుణ్ణి. నేను ప్రతిదాన్ని ముక్కలు ముక్కలుగా ధ్వంసం చేస్తాను. నేను ప్రతి నియమ వ్యతిరేకిని, నేను నిర్లక్ష్యపరుణ్ణి. నేను అన్ని అడ్డంకులను పడగొడతాను, అన్ని హద్దులను చెదరగొడతాను. నేను ఏ చట్టాన్ని గౌరవించను. నేను ఓడలను అంచుల దాకా ముంచేస్తాను. నేను ఓడలను ధ్వంసం చేసే స్వయం చోదిత జలాంతర్గామిని, భయంకరమైన ప్రవహించే పేలుడు పదార్థాన్ని, అసమయంలో వీచే ఎండాకాలపు వాయువ్య గాలిని. నేను విద్రోహిని, విద్రోహిని, విశ్వదేవత తిరుగుబాటు శిశువును. నేనే విద్రోహిని. పరాక్రమశాలి, చెప్పు, నా శిరస్సు ఎప్పుడూ ఉన్నతంగా ఉంటుందని. నేను ఉన్మత్త నాట్యలయను, నేను నిస్సంకోచ జీవితానందాన్ని, నేను హంబీర్ ఛాయానట్ రాగాలను, మెరుపులతో వీచే తీవ్ర వాయువుల హిందోళ రాగాన్ని నేను. నేను హింసోన్మత్తుణ్ణి, ఆకస్మిక తుఫానును. నేను శాసకుని భీభత్సాన్ని, జన విధ్వంసాన్ని, మండే వేడిని, అవిశ్రాంతుణ్ణి.
నేను ఆహుతి తీసుకునే అగ్నిని, యజ్ఞాగ్నిని, నేను యజ్ఞాన్ని, నేను అగ్నిదేవతను, అగ్నిని, నేను సృష్టిని, నేను విధ్వంసాన్ని, నేను మానవ ఆవాసాన్ని, శ్మశానాన్ని, నేను పరసీమను, నిశాంతాన్ని, నేను దేవతల రాణి కొడుకును. రణోత్సాహి, చెప్పు, నా శిరసెప్పుడూ ఉన్నతంగా ఉంటుందని. నేను ఎల్లప్పుడూ బేపర్వా మనిషినే. ఎప్పుడూ నన్ను పాలించలేరు, లొంగ తీసుకోలేరు. నా జీవన పాత్ర ఎప్పుడు, అవును ఎప్పుడూ అంచుల దాకా నిండే ఉంటుంది. నా చేతిలో చంద్రుడు, నా కనుబొమ్మలపై సూర్యుడు. ఒక చేతిలో వెదురు వంచిన పిల్లల గ్రోవిని పట్టుకుని మరొక చేత యుద్ధ భేరిని మోగిస్తాను. నేను వేగ చలనుణ్ణి. నా మార్గములో నేను చాలా వేగ ప్రవర్తనతో ఆకస్మిక గెంతులు పరుగులతో పోతాను. నేను తుఫానును, సుడిగాలి వంటి తుఫానును. నా తోవలో ఏది వచ్చినా తుత్తునియలు చేస్తాను. నేను బెదూనను, నేను చెంగీజును. నాకు నేను తప్ప ఎవరికీ నమస్కరించను. నా మనసు నాకేది చెప్తే అదే చేస్తాను. నేను దావానలాన్ని, విశ్వాన్నంతా దహనం చేస్తాను. నిర్భయుడా, చెప్పు, నా శిరసెప్పుడు ఉన్నతంగా నిలుస్తుందని. కొన్నిసార్లు ప్రశాంతంగా ఉంటాను, కొన్నిసార్లు అవిశ్రాంతంగా ఉంటాను. నిర్ణయ స్వీయ నిశ్చయాన్ని.
అబ్బా, నిన్ను తీస్తున్నా.
నేను అరుణరక్త యువతను, దేవుణ్ణి విధేయుణ్ణి చేసుకునేవాణ్ణి. నేను ప్రకాశాన్ని, నిరంతరం ప్రకాశించే తేజస్సును. నేను నీటి ఉరవడి సవ్వడిని, చలించే తరంగాల పరంపరను. నేను వికసిత హృదయ యువతి జడ అల్లిన కేశజాలాన్ని. నేను ఆ మనోహరాకృతి గల యువతి నయనాగ్నిని. 16 ఏళ్ల మాధురి హృదయంలో కలువవలే వికసిస్తున్న అడవి నిప్పు వంటి ప్రేమను. నేను అదృష్టవంతుణ్ణి, నేను దీవెనలు పొందినవాణ్ణి. ఏమీ పట్టని మనిషి పరధ్యానాన్ని నేను, అభద్రుక హృదయం నుంచి వెలువడే కన్నీటి చూపును, నిరాశతో నిట్టూర్చే వాళ్ళ దుఃఖాన్ని, ఇల్లు కూడా లేని దేశదిమ్మరి నివసించే ఫుట్పాత్తును, అవమానితుల హృదయ ఘోషను, మళ్లీ ప్రేమ పరిత్యక్త జ్వలించే వేదనను, గాయపడి సుదీర్ఘాల ఫిర్యాదు మోస్తూ స్పర్శ కోల్పోయిన బాధను నేను.
7 ఇంచులు 10 గంటల తీసేసి ఒకసారి మన దగ్గర 700 900.
ఊహించుకునే చుంబనాలను వణుకుతూ దొంగిలించేవాణ్ణి, అనుభవించలేని కన్య ప్రథమ స్పర్శను, రహస్య ప్రియురాలి మెరుపు చూపును ఏదో నెపంతో మళ్ళీ మళ్ళీ చూసేవాణ్ణి.
కనుక్కోండి.
ఉద్విగ్న యువతి ప్రేమను, ఆమె కంకణాల నిక్వాణాన్ని. నేను శాశ్వత శిశువును, శాశ్వత బాలుణ్ణి. తన యవ్వనారంభంతో సిగ్గుపడే పల్లెటూరి పిల్ల చేతి రుమాలును, గుండెలపై కొంగును, కొంగు చివరను కూడా. నేను ఉత్తరగాలిని, వసంత వీచికను, మనసు చలించే తూర్పుగాలిని, బాటసారి వాగ్గేయకారుని లోతైన మనోహర సంగీతాన్ని నేను, వేణుగానాన్ని నేను. నేను ఎండాకాలం రగిలించే దాహాన్ని, ప్రకాశించే సూర్యుణ్ణి. ఎడారిలోని వయాసిసులో నేను కంపిత స్వర వసంతాన్ని. ప్రపంచ ముఖద్వారంపై నేను విజయకేతనాన్ని, నేను యుద్ధ నౌకల సమూహాన్ని. కరతాళ ధ్వనులు చేస్తూ భూమిని స్వర్గాన్ని దోసిట్లో పట్టుకున్నాను. నేను నేల గుండెల్లో అగ్నిపర్వతాన్ని, అరణ్యాగ్నిని, ప్రళయ జల విలయాన్ని, భూమి పొరల్లో సలసలా మసులుతున్న సముద్రాల ప్రతికంపనలను నేను. నేను మెరిసే పిడుగునెక్కి ఎగిరిపోతాను, వేళ్లు వేగంగా కదిలిస్తూ గెంతుతాను. నేను భూకంపాలను సృష్టించి ప్రపంచాన్ని భయపెడతాను. నేను ఎగసి సీమలు లేని స్వర్గాలలోకి విస్తరిస్తుంటే కింద ఉన్న అన్ని నరకాల జ్వాలలు చల్లారుతూ దిక్కుతోచక చచ్చిపోతాయి. నేను ప్రళయాన్ని, నేనొక్కొక్కసారి నేలను సుందరంగా మారుస్తాను. నేను చట్టవిహితుణ్ణి, ఒక ఉల్కను, పెరిగే దుష్ట శనిని. నేను తోకచుక్క భయంకరోష్ణాన్ని, మరణాంతక విషసర్పాన్ని. నా తలను నేనే నరుక్కున్న చండిని నేను, యుద్ధ దేవతను, అనంత వినాశనానికి హేతువును. నేను నరక జ్వాలల్లో కూర్చొని పువ్వుల వంటి నవ్వు నవ్వుతాను. నేను మృణ్మయ నిర్మాణాన్ని, ఉత్సాహమే ఆకృతి దాల్చిన వాణ్ణి, కాలాతీతుణ్ణి, అమరుణ్ణి, ముగింపు లేని వాణ్ణి, ఎంతకు ఒడవని వాణ్ణి. నేను మనుషులకు, రాక్షసులకు, దేవుళ్లకు భయంకరుణ్ణి. విశ్వంలో నేను శాశ్వతంగా విజయాతీతుణ్ణి. నేను విశ్వదేవతపై అత్యున్నత దైవాన్ని. నేను ఉన్మత్తుణ్ణి, నేను ఉన్మాదిని.
నన్ను నేను కనుగొన్నాను. ఇవాళ నా పరిమితులన్నీ తొలగిపోయాయి. ఈ ప్రపంచాన్ని యుద్ధవాదులందరి నుంచి విముక్తం చేసి ఉదారమైన శాంతిని, సామరస్యాన్ని సాధిస్తాను. ఒక నూతన ప్రపంచాన్ని సృష్టించటానికి ఈ ప్రపంచ బంధనాలను ఏ ప్రయాస లేకుండా తెగదెంచుతాను. అప్పుడు విశ్రాంతి తీసుకుంటాను. యుద్ధాలతో అలసిపోయిన తిరుగుబాటుదారుల అణిచివేతకు గురైన వాళ్ళ హాహాకారాలతో ఆకాశం గాలి వ్యాపించని నాడు అణిచివేసేవాని చేతిలోని ఖడ్గం కృపాణం రణక్షేత్రంలో తారాడని నాడు, ఆనాడు నా విద్రోహతత్వం యుద్ధాలతో విసిగిన మనసు సంతృప్తి చెంది విశ్రాంతి తీసుకుంటుంది. నేను విప్లవకారుడు భృగువును. దేవుని వక్షస్థలంపై నా పాదముద్రలు వేస్తాను. నేను సృష్టికర్తను చంపుతాను. చపల చిత్తుడైన దేవుని గుండెలు చీల్చుతాను. నేను ధైర్యశాలిని, శాశ్వత విద్రోహిని. నేనొక్కడే, నేనొక్కడే విశ్వ శిఖరంపై ఎవరికీ వంచని శిరస్సుతో నిలుస్తాను.
అది కట్ చేసేది, అది కట్ చేసి.